ఈ నెల పంతొమ్మిదిన కామారెడ్డిలో గౌతమ్ న్యూరో వారి సౌజన్యంతో ఉచిత మెగా హెల్త్ క్యాంప్.
సాంకేతికత అందుబాటులోకి వచ్చాక అన్ని అరచేతిలో చూసే పరిస్థితి వచ్చింది. ఫోన్లో ఇంటర్నెట్ ఉండాల్సిందే, టీవీ చూడాలంటే సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిందే. ఫోన్లో ఈ రెండు ఉండాలంటే ముందు మన జేబులో డబ్బులుండాలి. అయితే అవేవీ లేకుండా మొబైల్లో ఫ్రీగా టీవీ చూసేయచ్చు. కేంద్రం ఈ తరహా టెక్నాలజీని తయారు చేస్తోంది. డి టు హెచ్ తరహాలోనే డి టు ఎంను సాంకేతికతను రూపొందిస్తోంది. ఇదే అందుబాటులోకి వస్తే ఫోన్లో సిమ్ కార్డ్, దాంట్లో ఇంటర్నెట్ లేకుండా ఫ్రీగా టీవీ చూసేయచ్చు. స్మార్ట్ ఫోన్ యూజర్లకు అదిరిపోయే news. రాబోయే రోజుల్లో ఇంటర్నెట్, మొబైల్ సిమ్ అవసరం లేకుండానే నేరుగా live టీవీ ఛానల్స్ వీక్షించవచ్చు. D to M direct to mobile అనే సరికొత్త టెక్నాలజీ త్వరలో అందుబాటులోకి రానుంది. దీనిపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా స్మార్ట్ ఫోన్లో live టీవీ ఛానళ్లను చూసేందుకు వినియోగదారులను అనుమతించనుంది. Direct to mobile technology F M radio మాదిరిగానే పనిచేస్తుంది. ఇక్కడ రిసీవర్ ప్రసారం చేసిన సిగ్నల్ను పొందుతుంది. ఇది డిటిహెచ్ ప్రసారాల్ని పోలి ఉంటుంది. ఇందులో డిష్ యాంటీనా నేరుగా శాటిలైట్ల నుంచి ప్రసార సంకేతాలను అందుకుంటుంది. వాటిని సెటప్ బాక్స్ గా పిలిచే రిసీవర్ కు ప్రసారం చేస్తుంది. వీడియో, ఆడియో, డేటా సిగ్నల్స్ నేరుగా సపోర్ట్ చేసే మొబైల్స్, స్మార్ట్ ఫోన్లకు చేరేందుకు సహాయపడతాయి. ప్రస్తుతం ఈ టెక్నాలజీపై ట్రయల్ నిర్వహించనున్నట్లు ప్రసార కార్యదర్శి అపూర్వ చంద్ర తెలిపారు. అయితే త్వరలోనే పంతొమ్మిది నగరాల్లో ట్రయల్ నిర్వహించనున్నారు. దీనికోసం ప్రత్యేకించి four seventy five eighty two M H Z స్పెక్ట్రమ్ను reserve చేసేందుకు కార్యాచరణ రూపొందించనున్నారు. ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వీడియో ట్రాఫిక్ని డి టు ఎంగా మార్చడం ద్వారా ఎలాంటి అంతరాయం లేకుండా ఫైవ్ జీ స్పీడ్ నెట్వర్క్ని పొందే అవకాశం ఉంది. యాక్టివ్ ఇంటర్నెట్ కనెక్షన్ అవసరం లేకుండానే వినియోగదారుల స్మార్ట్ ఫోన్లకు మల్టీమీడియా కంటెంట్ను ట్రాన్స్మిట్ చేయగల టెక్నాలజీగా చెప్పొచ్చు. కమ్యూనికేషన్ల మంత్రిత్వ శాఖ D to M technology multiphase ఫీచర్లను జాబితా చేసింది. మొబైల్ సెంట్రిక్, నిరంతరాయంగా కంటెంట్ డెలివరీ, హైబ్రిడ్ ప్రసారం, real time on demand content, interactive సర్వీసులను అందించగలదు. సాంప్రదాయకంగా ఈ టెక్నాలజీ అత్యవసర హెచ్చరికలను జారీ చేయడానికి, విపత్తు నిర్వహణలో సాయం చేయడానికి ఉపయోగించడం జరిగింది. అయితే ఇప్పుడు డైరెక్ట్ టు మొబైల్ టెక్నాలజీ ఉపయోగించి నెట్వర్క్ బ్యాండ్విడ్త్కు ఇబ్బంది లేకుండా వినియోగదారుల మొబైల్ ఫోన్లో సమాచారాన్ని నేరుగా పంపుకోవచ్చని కేంద్ర ప్రభుత్వం తెలిపింది.
సాంఖ్య ల్యాబ్స్ ఐఐటి కాన్పూర్ అభివృద్ధి చేసిన డి టు ఎం సాంకేతికత ప్రసార రంగం చరిత్రలో నిలిచిపోతుంది. ఈ ప్రసార సాంకేతిక telecommunication infrastructure, public broadcast, assigned spectrum ద్వారా వీడియో, ఆడియో, డేటా సిగ్నల్ను నేరుగా మొబైల్, స్మార్ట్ పరికరాలకు ప్రసారం చేయడానికి ఉపయోగపడుతుంది. డి టు ఎం సాంకేతిక పరిజ్ఞానంతో డేటా ట్రాన్స్మిషన్, యాక్సెస్లో ఖర్చు తగ్గి నెట్వర్క్ సామర్థ్యం పెరుగుతుంది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా అత్యవసర హెచ్చరిక వ్యవస్థ ఏర్పాటుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ప్రస్తుతం ఉన్న ఫోన్లలో ఈ టెక్నాలజీ సపోర్ట్ చేయాలంటే దానికి తగినట్లుగా రీడిజైన్ చేయాల్సిన అవసరం ఉంటుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.